హలో అండి, welcome to our channel Indu'sWorld. చిన్న మ్యాగీ ప్యాకెట్ తోటి ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని మ్యాగీ ఎలా చేయాలో చూపిస్తాను. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బ్యాచిలర్స్ ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నాకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే క్యాప్సికమ్, పచ్చి బఠానీ అవి కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటున్నానని కాస్త గరం మసాలా, ధనియా పౌడర్, కారం కూడా తీసుకున్నాను. సో ముందు గిన్నె కొంచెం హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యాక ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు క్యారెట్ కొంచెం వేసుకొని అండ్ అలాగే బీన్స్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేస్తున్నాను అనమాట. నా దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ తీసుకున్నాను. క్యాప్సికము, పచ్చి బఠానీ అవి వేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రై అయిన తర్వాతకి మధ్య మధ్యలో ఏమవుతుంది అంటే రైస్ కుక్కర్లో మనం వండేటప్పుడు కుక్ నుంచి వామ్కి, వామ్ నుంచి కుక్ అనే ఆ బటన్ మూవ్ అవుతూ ఉంటుంది. దాన్ని ఒకసారి చెక్ చేసుకుంటూ మీరు చేస్తూ ఉండండి. ఎప్పుడైతే అది వామ్కి వెళ్తుందో ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ ఆగిన తర్వాతకి మళ్ళీ కుక్కి ప్రెస్ చేయండి. సో ఇది ఫ్రై అయిన తర్వాతకి నేను అందులో వాళ్ళు ఇస్తారు కదా ఆ మసాలా వేసాను. అండ్ అలాగే కొంచెం కారము, లైట్గా గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్ అన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకొని మసాలాలు అసలు మాడనివ్వకండి. ఆల్రెడీ అది హీట్ బాగా ఉంటుంది కాబట్టి గిన్నె వాటర్ వేసేసాను. సో వాటర్ వేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాతకి ఒక్క వన్ మినిట్ వరకు టైం పట్టేస్తుంది అంతే. అది చక్కగా బాయిల్ అవుతూ ఉంటుంది. అందులో ఇప్పుడు మ్యాగీ వేసేసాను. నేనైతే ఒక్కటే ప్యాకెట్ తీసుకున్నాను. నేను చేసిన దీనికైతే ఇద్దరికి వచ్చేస్తుంది. అది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఏదైనా హెవీ అయిపోతుంది, ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి అందులో. సో కాసేపటికి దగ్గర పడిపోయింది. మీకు ఎక్కువ సూప్ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసాను. సో తీసేసి వేడి వేడిగా తింటే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా అసలు అర్థం కాదు, మనం నార్మల్ వేరే గ్యాస్ స్టవ్ మీద వండుకున్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.